Hi friends, good evening. ఈరోజు వైజాగ్లో జరుగుతున్నటువంటి Bingo Circusకి రావడం జరిగింది. సో ఇందులో ఉండేటువంటి సర్కస్లో ఉండే మంచి మంచి విషయాలు చూపిస్తాను. ఈ సర్కస్ వైజాగ్లో వేపగుంట దగ్గరగా జరుగుతున్నదన్నమాట. సో చూసి ఎంజాయ్ చేయండి. ఇగో ఇక్కడ టికెట్స్ ఇస్తున్నారనమాట. ఇది four hundred five hundred tickets. అది క్లాస్ త్రీ హండ్రెడ్ టికెట్. ఇది మెయిన్ ఎంట్రన్స్ అన్నమాట. ఇదంతా కూడా ఇలా ఉన్నది. మెయిన్ ఎంట్రన్స్లోకి ఇలా వెళ్ళొచ్చు. సో ఇలాగ ఎంటర్ అయితే కనుక ఇలాగా ఇలా ఉంటుంది ఎంట్రన్స్. Bingo Circus ఇది ఎంట్రన్స్ అన్నమాట. ఇది ఎంట్రన్స్ ఇది ఎంట్రన్స్ ఇది. ఈ సర్కస్ పిల్లలు చాలా బాగా ఎంజాయ్ చేస్తున్నారు. క్రౌడ్ ఎక్కువగానే ఉన్నది. ఇది ఎంట్రన్స్ అన్నమాట. లోపలికి వెళ్ళడం.